హాయ్ హలో, మా తిరుపతి ట్రిప్లో వచ్చి డే త్రీలో వచ్చి Srikalahasti కి అయితే స్టార్ట్ అవుతున్నాం. అండ్ Srikalahasti కి కూడా సేమ్ ట్రావెలర్ అయితే మాట్లాడుకున్నాం. ఈ ట్రావెలర్కి వచ్చి ఈచ్ పర్సన్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే అడిగారు. మేమైతే ఫస్ట్ మంగాపురంకి అయితే తీసుకొచ్చారు, అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్. సో తర్వాత వచ్చి ఇంకా ఒక శివాలయం ఉందంట దారిలో, సో అదొకటి. అలాగే Srikalahasti, ఈ త్రీ టెంపుల్స్కి అయితే three fifty rupees up and down. So మమ్మల్ని రూమ్ దగ్గర నుంచి తీసుకెళ్ళి రిటర్న్ టికెట్ వచ్చి మేము Srikalahasti నుంచి తీసుకోలేదు, తిరుపతి నుంచి ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాము విజయవాడకి. సో అందుకే Srikalahasti కి వెళ్ళి మళ్ళీ స్టేషన్కి డ్రాప్ చేయడానికి మొత్తం లగేజ్తో. సో ఇక్కడ లగేజ్ పెట్టాలి అన్నా మనకి ఈచ్ బ్యాగ్కి త్రీ థర్టీ రూపీస్ అట్లా అడుగుతున్నారు. సో అందుకే ట్రావెలర్ పైన అయితే కట్టేసాము. ఫస్ట్ వచ్చి టెంపుల్ దర్శనం చేసేసుకుని ఇప్పుడు Srikalahasti కి వెళ్ళే దారిలోని భారతదేశంలో ఫస్ట్ శివాలయం అంట. మాకైతే తెలియదు, ఆ డ్రైవర్ చాలా మంచి ఆయన కాబట్టి మాకు తెలియని టెంపుల్స్ కూడా ఆయన చూపిస్తున్నారు. సో చూసారు కదా, ఇది చాలా పురాతనమైన టెంపుల్, భారతదేశంలో తొలి శివాలయం అంట. సో వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ ఫోన్స్ అలౌవే, పెద్ద క్రౌడ్ ఏం లేదు, చాలా పురాతనమైనది. చూడండి మీకు ఎట్లా అనిపించిందో. సో మీరు ఎవరైనా ఇలాగా వెళ్ళాలి అనుకుంటే ఈ టెంపుల్కి దర్శనం చేసుకోండి, అందుకే చూపిస్తున్నాను. సో ఇది వచ్చి Srikalahasti కి దగ్గరలో ఉంది. ఇది Srikalahasti కి కొంచెం బ్యాక్ ట్వంటీ కిలోమీటర్స్ వెనక్కి వచ్చి తీసుకువెళ్ళి అండ్ తర్వాత మళ్ళీ తీసుకువెళ్ళారు. అంతలాగా ఏ డ్రైవరు చేయరు, అంటే వాళ్ళకే మిగులుతుంది కదా మనం అడగకుండానే తీసుకువెళ్ళడం. బట్ ఆయన ఏమంటున్నారంటే, మీరు ఎంతో ఖర్చు పెట్టుకుని ఇంత దూరం వచ్చారు కదమ్మా, మా బాధ్యత ఏంటంటే మాకు దగ్గరలో కానీ మాకు తెలిసిన టెంపుల్స్ ఏమైనా ఉంటే చూపించడం మా బాధ్యత అని చెప్పేసి ఆయన దగ్గరలో ఉన్న అన్ని టెంపుల్స్ దర్శనం చేయించారు. సో మీకు ఎవరికైనా డ్రైవర్ డీటెయిల్స్ కావాలి అంటే నేనైతే మీకు కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూడండి. సో ఇక్కడ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. తర్వాత వచ్చి సూర్యమూర్తి దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడ టెంపుల్స్ చిన్న చిన్ని ఆలయాలు అయితే ఉన్నాయి. సో లాస్ట్ వచ్చి శివాలయము. సో లోపల అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ తీయనివ్వలేదు పంతులు గారు, బట్ గుడి చుట్టూ నేనైతే వీడియో తీశాను, చూడండి.
Srikalahasti కి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు ఆఫ్టర్నూన్ వన్ అలా అయిపోయింది. సో అందుకే ఫస్ట్ అన్నప్రసాదం లైన్లో నుంచి పోయాం. ఇక్కడ లైన్ కూడా చాలా ఎక్కువే ఉంది. సో ఇక్కడ లంచ్ చేసేసిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్నాము. తర్వాత ఇది వచ్చి స్టార్టింగ్ వచ్చి దర్శనం స్టార్టింగ్లోనే చిన్నది వచ్చి పాతాళ గణపతి ఆలయం ఉంది. ఇక్కడ గణపతి దర్శనం చేసుకున్నాము. సో ఇది కిందకి దిగడం అనేది చాలా పెద్ద టాస్కే, చాలా రిస్క్తో కూడింది. సో ఇక్కడ వచ్చి నేను మా నిక్కి గడు ఈజీగానే దిగిపోయాం. కానీ కొంచెం కొంతమందికి అయితే అంటే కొంచెం లావుగా అంటే కొంచెం పెద్దవాళ్ళకైతే చాలా కష్టం. మెట్లు చాలా హైట్గా ఉన్నాయి, అది కూడా చాలా చిన్న స్పేస్ ఉంది. సో కొంతమంది అయితే చాలా కష్టంగా దిగారు. సో ఒక టెన్ మెంబర్స్ కిందకి దిగి దర్శనం చేసుకుని అలా మళ్ళీ పైకి ఎక్కారు. సో మా నిక్కి గడు అయితే చాలా సింపుల్గా ఎక్కేశారు. తర్వాత మా మావయ్య గారు అండ్ మా హస్బెండ్ వీళ్ళంతా కొంచెం కష్టపడ్డారు, ఎలా ఒకలా సాధించేశారు. సో తర్వాత వచ్చి బయట ఆలయం బయట వచ్చి వేరే గణపతి ఆలయం కూడా ఉంది, అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. Srikalahasti లో ఏంటి అంటే మనం షాపింగ్ చేసుకోవాలంటే కొంచెం రీజనబుల్ ప్రైస్తో దొరికేస్తాయి. సో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే అక్కడ చేయండి. షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ అలా అయింది. ఇంకా టెంపుల్ వ్యూ అయితే సూపర్ ఉంది నైట్ లైటింగ్స్తో. సో ఇంకా తర్వాత వచ్చి మాకు విజయవాడ ట్రైన్ అయితే తిరుపతి నుంచి ఉంది. ఇంకా తిరుపతికి అయితే వెళ్ళిపోతున్నాం. Thank you for watching.